ఏషియాలో అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతరను విజయవంతం చేయడం కోసం నువ్వు అటు ఇటు తిరుగుతుంది విజయవంతం చేయడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, మరి ఎండోమెంట్ మినిస్టర్ గారు శ్రీమతి సురేఖక్క గారు, మేము వారికి విన్నవించగానే గవర్నమెంట్ వచ్చిన పది రోజులలోనే డెబ్బై ఐదు కోట్లను ఈ యొక్క జాతర కోసం వచ్చేటువంటి భక్తుల అవసరాల నిమిత్తం, సౌకర్యాల నిమిత్తము మరి ప్రకటించడం జరిగింది. అవన్నింటిని కూడా చకాచక పనులు చేసే విధంగా సాధ్యమైనంత వరకు టెండర్ల ద్వారా లేదా స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు వారందరి యొక్క సమన్వయంతో కంప్లీట్ చేస్తూ ఉన్నాము. గతంలో మీకు తెలుసు, మరి పెద్ద ఎత్తున వరదలు వచ్చినాయి. ఆ వరదల వర్క్స్ కూడా కొన్ని పెండింగ్ ఉండడంతో ముఖ్యంగా జాతర ప్రాంగణం కూడా మొత్తం మునిగిపోయింది. మరి ఈ ప్రాంతమంతా కూడా ఫ్లడ్లో ఎఫెక్ట్ అవ్వడంతో ఆ యొక్క నష్టం నుంచి కోలుకోవడానికి కూడా మరికొంత డబ్బు అవసరం ఉంటే వాటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టి దృష్టికి తీసుకెళ్ళి మరొక ముప్పై కోట్ల వరకు కూడా వారు ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది. తప్పకుండా ఎక్కడ స్వాస్థ్యమైనటువంటి పనులు అవసరం పడతాయో వాటికి వినియోగించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క జాతర విజయవంతానికి పూజారులు, భక్తులు, ప్రజాప్రతినిధులు, పత్రిక, మీడియా, ముఖ్యంగా అధికార యంత్రాంగం అంతా కూడా మనస్ఫూర్తిగా సహకరించి ఎలాంటి భిన్నాభిప్రాయాలు లేకుండా భక్తుల యొక్క సౌకర్యమే ప్రథమ లక్ష్యంగా పనిచేయడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మేము చేపట్టే పనులు దాదాపుగా స్వాస్థ్యమైనటువంటి పనులే చేపడుతున్నాము. దయచేసి వాస్తవాలను కూడా తెలుసుకొని పత్రికా మీడియాలు కానీ కొంతమంది అక్కసు వెళ్ళగక్కుతున్నారు యూట్యూబ్లలో. సీతక్క రెండు వందల కోట్లు అడిగినావు, ఇప్పుడేంది డెబ్బై కోట్లే తెచ్చినావు, వంద కోట్లే తెచ్చినావు అని. కేసీఆర్ గారు ఈ ప్రాంగణానికి వచ్చినప్పుడు రెండు వందల కోట్లతోటి ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి భూములు మొత్తం కొనుగోలు చేసి స్వాస్థ్య ప్రాతిపదికన అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాము, దానికోసం రెండు వందల కోట్లు కేటాయిస్తానని మాట ఇచ్చారు. కాబట్టి మేము ఆ మాట ప్రకారము రెండు వందల కోట్లతోటి భూములు కొని ప్రత్యేక అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు. ఎందుకు ఇవ్వలేదని ఆ రోజు అడిగినాం. ప్రతి జాతరకు గత గవర్నమెంట్ కూడా డెబ్బై కోట్లు డెబ్బై ఐదు కోట్లు ఇచ్చినా కూడా ఖర్చుల కాడికి వచ్చేసరికి, బిల్లులు ఇచ్చే కాడికి వచ్చేసరికి చాలా తగ్గించుకుంటూ వచ్చారు. కానీ మా గవర్నమెంటు ఇక్కడ ఉన్నటువంటి మేమిద్దరం కానీ, అక్కడ పైన ఉన్నటువంటి సీఎం గారు కానీ ఈ ప్రాంతం యొక్క గొప్పతనం, తల్లుల యొక్క గొప్పతనం మాకు తెలుసు. మేము అంకిత భావంతో మనసు పెట్టి భక్తులకు ఏ కష్టం రాకుండా పని చేయాలన్నటువంటి కృతనిశ్చయంతో ఉన్నాం. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి తక్కువ కాలంలో జాతర మాకున్నది అరవై రోజులే. ఆ రోజు మనకు ఫండ్ రిలీజ్ చేసేటప్పటికి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు అరవై రోజుల టైమే కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి అధికారులు ఇచ్చినటువంటి అంచనాలు, అవసరాలను గుర్తుపెట్టుకొని ఆ రోజు వెను వెంటనే డెబ్బై ఐదు కోట్లను రిలీజ్ చేసిర్రు. మళ్ళీ ఇంకా కావాలంటే ముప్పై కోట్ల అంచనాలను కూడా వారికి అందించినాం. కాబట్టి ఇవాళ కొంతమంది మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే మేము ఏ సందర్భంలో ఎందుకు మాట్లాడినాం అనేది కూడా కాకుండా ఇవాళ అవాకులు చవాకులు వేలుస్తున్నారు. మేము ప్రతి పనిని స్వాస్థ్య ప్రాతిపదికనే నిర్వహించాలని, ప్రతి వర్క్ కూడా పర్మనెంట్గా నాణ్యతతో, ఇక్కడ ఎవరం కూడా రాజీ పడలేదు, పడం కూడా. అధికారులకు కూడా ఒకటే చెప్పినాము, ఇప్పుడు కూడా చెప్తున్నాం. అధికారులు క్షేత్రస్థాయి అధికారులు కానీ, జిల్లా స్థాయి అధికారులు కానీ, రాష్ట్ర స్థాయి అధికారులు కానీ నాణ్యత ప్రమాణాలు పాటించండి, నిబద్ధతతో పని చేయండి. నిబద్ధతతో పని చేస్తే ప్రమోషన్స్ వస్తాయి, గౌరవం ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. అవినీతికి పాల్పడితే మరి ఇళ్లలో పోవాల్సి వస్తుందనే చెప్పినాం. కాంట్రాక్టర్లు కూడా కొన్ని చోట్ల ఎందుకో తెలియదు కానీ చాలా లెస్సుకు పోయారు. ఆ లెస్సుకు పోయినటువంటి అమౌంట్ కూడా మేము వెను వెంటనే గ్యాదర్ చేసి అవన్నీ కలిపి మళ్ళీ ఇంకొక కాడ పని చేయిస్తున్నాం. కాబట్టి మేము లెస్కేసినాం కదా, మేము తక్కువ నాణ్యత పాటిస్తామంటే ఉండదు. ఎందుకంటే వాళ్ళు లెస్కొచ్చారు, మేమేం చేయలేము. కాకపోతే మాకు కావాల్సింది కరెక్ట్ పనులు కావాల్సిందే. బిల్లులు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా కూసి చూడాల్సిందే, నాణ్యత చూడాల్సిందే. కలెక్టర్ గారు, సంబంధిత అధికారులందరూ కూడా ఎవరితో మనం రాజీ పడాల్సిన అవసరం లేదు. పర్మనెంట్ వర్క్స్ కానీ ఏ వర్క్స్ అయినా మీకు తెలుసు, జాతర అంటే కొంత తాత్కాలికమైనటువంటి ఏర్పాట్ల కోసం కూడా ఖర్చు అవుతుంది. ఇప్పుడు పోలీస్ శాఖ మీద పెడతాం ఓ పది కోట్లు, ఎనిమిది కోట్లు, అది వాళ్ళ మెయింటెనెన్స్ కోసం. అదేవిధంగా ఆ ఇసుక ఆనకట్టలు ఒకటి, అది రొటీన్ అయిపోయింది వాస్తవం. గతంలో చెక్ డ్యామ్లు కట్టిస్తే పనికి రాకుండా పోతే మళ్ళీ కూలగొట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తర్వాత మరి వాటర్ కాడ ఏదైతే స్నానఘట్టాల కాడ ట్యాప్స్ కానీ, తర్వాత బావుల పూడికలు కానీ, ఇవన్నీ కూడా అప్పటికప్పుడు ఇప్పుడు జాతర నిర్వహణ కోసం కొంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మేము ఎక్కడ కూడా ఏ విషయంలో రాజీ పడం, పడలేము. మాకు ఇష్టమైన దైవము తల్లులు, మేమిద్దరం కూడా ఆడ కూతుళ్ళము. ఆ తల్లుల యొక్క జాతర నిర్వహించడం మాకొక గొప్ప అవకాశంగా మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అధికారులు కూడా అదే రకంగా పనిచేయాలి. కాజ్వేకి సంబంధించి ఊరట్టంది లాస్ట్ టైం వట్టిగానే మట్టి పోసిర్రు, కానీ ఈసారి పైపులేసి దాని మీద సీసీ పోస్తున్నాం. ఎక్కడ ఏ చిన్న అవకాశం దొరికినా కూడా లాస్ట్ టైం కొన్ని మట్టి పోసినా కూడా అట్లాంటిది వద్దు, పర్మనెంట్ స్ట్రక్చర్ కావాలని మేము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీడియా పాయింట్ కోసం కూడా ఇంకొక సపరేట్ మీడియా పాయింట్ను కూడా ఈసారి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. బెల్లానికి సంబంధించి కూడా బెల్లం ఎత్తి వేయడము ఇబ్బంది పడుతున్నారు, తలలు పలుగుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఒక కొత్త విధానం వారు వేసినటువంటి మరి కట్న కానుకలు బెల్లం కూడా బంగారాన్ని గద్దెల మీదకి పోయే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పులు జరిగితే మా దృష్టికి తీసుకురండి, ఎవరిని క్షమించేది లేదు. అధికారులు కూడా, పై స్థాయి అధికారులు కూడా దయచేసి రాజీ పడొద్దు. ఖచ్చితంగా దేవునికి చేసే పని కాబట్టి నిబద్ధతతో నిజాయితీతో చేస్తామని తెలియజేస్తూ ఈ మహాజాతరకు ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వారిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మన ప్రాంతం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఉన్నాం. సమ్మక్క సారలమ్మ యొక్క గొప్పతనం ఏంటిదంటే తెలంగాణ ప్రజలు కోరుకున్న తెలంగాణ బిల్లు రెండు వేల పద్నాలుగులో అక్కడ సోనియమ్మ పార్లమెంట్లో ప్రవేశపెడితే మరి ఆ రోజే గద్దెల మీదకి వచ్చిన తల్లి సమ్మక్క యొక్క ప్రజల్లోకి వచ్చినటువంటి రోజు రెండు వేల పద్నాలుగు మరి ఫిబ్రవరి పదమూడు ఇంట్రడ్యూస్ అయిందంటే బిల్లు పార్లమెంట్లోకి ప్రవేశం జరిగింది. అదే రోజు సమ్మక్క గద్దెల మీదకి వచ్చినటువంటి రోజు. ఇట్లా ఎన్నో విశిష్టలతో ఎంతో కోట్ల మంది భక్తుల యొక్క ఆలోచనలను, అవసరాలను, అవస్థలను తీర్చగలిగేటువంటి కొంగు బంగారం లాగా విరాజిల్లుతున్నటువంటి తల్లులు సమ్మక్క సారలమ్మ. కాబట్టి ఎవరు ఎన్ని చిల్లర రాజకీయాలు చేసినా నిబద్ధతతో మేము చేస్తూ ఉన్నాం, నిబద్ధతతో పని చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. నేను కూడా గతంలో రాష్ట్రపతి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినాం, జాతీయ పండుగగా ప్రకటించండి. అదేవిధంగా గతంలో కొంతైనా నిధులు ఇచ్చేది, ఈసారి మరి జాతరకు ఎలాంటి నిధులు ఇవ్వలేదు. రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి కిషన్ రెడ్డి గారు మరి వెంటనే జాతీయ పండుగగా ప్రకటించే విధంగా కృషి చేయాలని, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక నిధులు కేటాయించాలని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారాలు.